హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నానండి. మహానంది వ్లాగ్ ఎంతమంది చూశారు? చూస్తే నచ్చిందా లేదా అని ఖచ్చితంగా కమెంట్స్లో పెట్టండి. నేనైతే నిజంగానే చాలా కష్టపడే షూట్ చేశాను వాటిని. మీకు టెంపుల్ ఎలా అయినా చూపించాలి, వెళ్ళిన వాళ్ళకి ఇబ్బంది ఉండకుండా ఇన్ఫర్మేషన్ ఇవ్వాలని షూట్ చేసిన వ్లాగ్ అనమాట అదైతే. మేము మ్యారేజ్కి వచ్చేసామని చెప్పాను కదా, ఇదే అనమాట మ్యారేజ్ అయితే. కర్నూలు దగ్గర అనమాట. ఊరు పేర్లు అయితే నాకు పెద్ద ఐడియా లేదండి ఇక్కడ ఊర్లు. నేను ఇదే ఫస్ట్ టైం అనమాట వెళ్ళడం, అందుకే నాకు పెద్దగా వాటి సైడ్ ఊర్లు ఏమి తెలీదు. నేనైతే ఫుల్గా ఎంజాయ్ చేస్తున్నా ప్రతి మూమెంట్ కూడా. నేను వెళ్ళేసరికి కొంచెం లేట్ అయింది. ఇదిగోండి ఇక్కడ మా చెల్లిని అయితే కూర్చోబెట్టారనమాట. పెళ్లి కూతురు అయితే ఫుల్ టెన్షన్లో ఉంది. నాకైతే నా పెళ్లి గుర్తొచ్చింది. నేను కూడా అసలు నిజంగా ఎంత టెన్షన్గా ఏదో ఏడుపు మొహం పెట్టుకొని, ఒక పక్క బాధ అనమాట పెళ్ళి అయిపోతుందని చెప్పేసి. ఇంకంతే, నేను అమ్మ నాన్న ఇంకంతా అంతా మారిపోతుంది, మన లైఫ్ అంతా మారిపోద్ది కదా, ఆ టెన్షన్ అవన్నీ ఉన్నాయి. నేనైతే పక్కన కూర్చొని స్మైల్ చేస్తూ ఉండరా మంచిగా అని చెప్పాను. తర్వాత కాసేపటికి తను కూడా అడ్జస్ట్ అయిపోయింది. ఇక్కడ వచ్చేసి పెళ్లి కొడుకువి సాంగ్యాలు జరుగుతూ ఉన్నాయన్నమాట. అంటే వాళ్ళ తరపున వాళ్ళు అనమాట, మగ పెళ్లి వారి తరపున సాంగ్యాలు అయితే జరుగుతూ ఉన్నాయి. బాస్కాలు కట్టారు అనమాట. ఇక్కడ ఫస్ట్ టైం చూస్తున్నానండి. మామ వచ్చి తీసుకురావాలన్నమాట. అబ్బాయిని ఇలా ఎత్తుకొని తీసుకొని వస్తున్నారు. మేమిద్దరమేమో ఇక్కడ వెయిట్ చేస్తూ ఉన్నాము. నెక్స్ట్ ఈ అమ్మాయిని కూడా తీసుకొని వెళ్ళాలి. నేనైతే అట్లా పెళ్లి రూమ్ దగ్గర నిలబడి మేమిద్దరం వెయిట్ చేస్తున్నాం. అందరూ ఇట్లా పెళ్లి కొడుకుని తీసుకుని వెళ్ళైతే మండపంలో పెట్టారనమాట. నేను ఈ వీడియోని చాలా వరకు క్యాప్చర్ చేయడానికి ట్రై చేశాను. కాకపోతే నేను పెళ్లి కూతురు పక్కనే ఉండడం వల్ల అంత క్యాప్చర్ చేయలేకపోయాను. లేకపోతే మీకు ఇంకా ఫుల్ లెంత్లో చక్కగా చూపించేదాన్ని. అందరూ ఆశీర్వదించండి ఖచ్చితంగా, వీళ్ళిద్దరూ ఎప్పుడు లైఫ్ లాంగ్ బాగుండాలని. అంటే ఆల్మోస్ట్ షూట్ చేయడానికే ట్రై చేశానని చెప్పాను కదా, ఇక్కడిక్కడే షూట్ చేయగలిగానండి. ఇంకా ఏంటి అంటే ఫుల్ చెమటలండి అక్కడ. ఎందుకంటే అది ఏసీది కాదు, నార్మల్దే. ఎండలు ఎక్కువగా ఉండడం వల్ల అందులో మండపానికి పెట్టరు కదండి అసలు ఏమి, అంతా బ్యాక్ సైడ్ ఉన్నాయి ఫ్యాన్స్ అన్నీ కూడా. ఇక్కడ పెళ్లి కొడుకు వాళ్ళ అమ్మ అయితే ఏడుస్తూనే ఉందండి ఎక్కిన దగ్గర నుంచి. నాకైతే అసలు ఎంత బాధేసిందో చూడగానే. ఎవరికైనా అండి, అది అబ్బాయి తరపునైనా ఆ అమ్మాయి తరపునైనా బాధ మాత్రం ఒకటేనండి. అంటే ఏంటంటే ఇంకా పెద్దవాళ్ళు అయిపోయారు, మ్యారేజ్ అయిపోతా ఉంది వీళ్ళకి, ఆ ఎమోషన్స్ అన్నీ వేరండి. నాకు మ్యారేజ్ అయ్యేటప్పుడు అసలు మా నాన్న ఎంత ఏడ్చారో నాకు తెలుసు.
ఆయన కళ్ళల్లో నీళ్లు తిరిగిపోతూ ఉన్నాయన్నమాట. ఇంకా అవన్నీ గుర్తొచ్చేసాయి నాకు. ఆవిడ ఏడుస్తుంటే అసలు నేను చూడలేకపోయాను అనమాట. పెళ్ళైతే చాలా బాగా జరిగిందండి నిజంగా. చాలా ఎంజాయ్ చేస్తూ మ్యారేజ్ అయితే జరిగిందనమాట. నేను కూడా ఏంటి అంటే ఇదిగోండి అక్షంతలు అన్నీ ఇచ్చారనమాట మాకు. ఇక షూట్ అయితే కాసేపు చేయగలిగాను కానీ ఇంకా నేను కూడా ఆ ఎమోషన్స్లో ఉండిపోయాను అనమాట. ఇట్లా అందరూ ఇంకా తెలిసిందే కదండి, ఆడపిల్లని ఇస్తున్న చోట కూడా మనం ఎన్నో భయాలతో వెళ్తాం కదా. సో అది కొత్త ప్లేస్లో ఇంకా అడ్జస్ట్ అవ్వాలి, కొత్త మనుషులు, అంతా కొత్త కొత్తగా ఉంటుంది. మనం ఒక మాట అంటే అది తప్ప ఒప్పో కూడా తెలియదు కదా. నా సిచ్యువేషన్స్ అన్నీ కూడా నాకు గుర్తొచ్చాయన్నమాట. అన్నీ కొత్తగా, లైఫ్ అంతా కొత్తగా చూసినట్టే అనిపించింది నాకు. ఇప్పుడు వరకు అంటే మ్యారేజ్ ముందు వరకు ఒక లైఫ్, మ్యారేజ్ తర్వాత ఇంకొక లైఫ్ స్టార్ట్ అయిపోద్ది. అంతా కొత్త జనం, వాళ్ళకి మనం నచ్చుతామో లేదో తెలీదు, మన మాట తీరు నచ్చుతుందో లేదో తెలీదు, అన్నీ కొత్తగానే ఉంటాయి కదా. మీరు కూడా మీ ఎక్స్పీరియన్స్ని కమెంట్స్లో చెప్పండి. నాకైతే నిజంగా అదే అనిపించింది అనమాట. కానీ పూజారి గారు మాత్రం ఫుల్ ఫన్ అండి, అసలు నవ్విస్తూనే ఉన్నారనమాట. అమ్మాయి నీదే మొత్తం డామినేషన్ అని చెప్తా ఉన్నాడు ఇక్కడ అన్నీ చేసేటప్పుడు కూడా. అసలు ఇంకా నువ్వు మాత్రం ఫుల్ డామినేట్ చేయాలి అబ్బాయిని అని అంటుంటే ఇక ఒకటే నవ్వులు అనమాట. చాలా సందడి సందడిగా జరిగింది పెళ్ళైతే. నాకు కూడా భలే నచ్చిందండి. పూజారి గారు జోక్స్ వేస్తూ ఉంటే వాటిని వింటూ నేను కూడా సరదాగా నవ్వుకుంటూ ఉండాను. ఇంకా అర్జున్ గారు, స్వీటీ కాసేపు నా పక్కనే ఉండింది కానీ తర్వాత ఇక లాస్ట్ మినిట్లో వెళ్ళిపోయింది వాళ్ళ డాడీ దగ్గరికి. అప్పటికే 1 అలా అయిపోయింది అనమాట. ఇంకా ఆయనేమో ఫుల్ చుట్టాలతో మాట్లాడుకోవడం, ఇంకా అందరూ బంధువులే అనమాట. ఇక వాళ్ళతో మాట్లాడుకుంటా ఆయన ఆయన బిజీలో ఉన్నారు. మాకు కొంచెం జనం ఎక్కువే వచ్చారండి మ్యారేజ్కి. ఈవెన్ మా మ్యారేజ్కి కూడా ఆల్మోస్ట్ 1200 పీపుల్ దాకా వచ్చారండి. కొంచెం చుట్టాలు ఎక్కువ అనమాట, పెద్ద పెద్ద ఫ్యామిలీస్. సో ఇంకా నాకైతే దీంట్లో చాలా వరకు తెలియదు అనమాట. అంటే మా అత్తయ్య చెప్పినంత వరకు తెలుసు, వాళ్ళతోటి మాట్లాడాను. ఇంకా మిగతా వాళ్ళు నాకు కూడా తెలియదు అనమాట. అందరూ అయితే పలకరిస్తూ ఉండారనమాట, ఎలా ఉన్నావు, బాగున్నావా అని. కొంతమంది నీ యూట్యూబ్ చూస్తాము, బాగున్నాయి నీ వీడియోస్ అని కూడా చెప్తా ఉండారు. అలా కొంతమంది కూడా మాట్లాడేసరికి కొంచెం సంతోషంగా అనిపించింది. ఇంకా నన్ను గుర్తుపడుతుండేసరికి ఇంకొంచెం హ్యాపీ అనిపించింది అనమాట. నేను ఎందుకు ఆపేసానా యూట్యూబ్ అని చాలాసార్లు ఫీల్ అయ్యే క్షణాలు అనమాట అవి. ఎవరైనా గుర్తుపట్టి పలకరించి మాట్లాడేటప్పుడు కొంచెం భలే హ్యాపీగా అనిపిస్తుంది అనమాట. వీళ్ళకి నేను గుర్తున్నానా, ఇంకా గుర్తుపెట్టుకుంటున్నారు నన్ను అని చెప్పి నాకు కూడా కొంచెం భలే హ్యాపీ అనిపించిందండి విన్నప్పుడు ఆ మాటలు కానీ, ఎవరైనా కలిసినప్పుడు కానీ ఆ మూమెంట్స్ అన్నీ గుర్తొస్తాయి అనమాట. అరే నేను రెగ్యులర్గా చేసి ఉండాల్సిందేమో, ఇంకొంచెం నాకు సబ్స్క్రైబర్ కౌంట్ కూడా పెరుగుండేదేమో అని. ఇప్పుడు ఏమవుతుందంటే చెయ్యకుండా ఉన్నానని చెప్పేసి చాలా వరకు వెనక్కి వెళ్ళిపోయిన వాళ్ళు కూడా ఉన్నారు. సో మళ్ళీ స్టార్ట్ చేశాను కాబట్టి అదే విషయం చెప్పాను అనమాట. లేదు ఇంకా రెగ్యులర్గా పోస్ట్ చేస్తాను చూడండి వీడియోస్ అని అయితే చెప్పాను. ఇక మ్యాక్సిమం వ్లాగ్సే షూట్ చేస్తానండి ఈ ఛానల్లో అయితే. ఇంకా మీ సపోర్ట్ కూడా ఇస్తారని కోరుకుంటున్నాను. ఎందుకంటే చాలా వెనకబడిపోయిన ఫీలింగ్ వచ్చేస్తా ఉంది నాకు కూడా. ఎందుకంటే చాలా ఛానల్స్ వచ్చేసాయి కదా. సో ఎవరైనా సరే ఒక్కసారి స్టాప్ అయ్యారంటే యూట్యూబ్లో ఇంకా మళ్ళీ గెట్ ఆన్ అవడం అయితే చాలా కష్టం అండి. అది కేవలం మీ సపోర్ట్తో మాత్రమే జరుగుతుంది. మ్యాక్సిమం ట్రై చేస్తాను మంచి మంచి బ్లాగ్స్ మీకు షూట్ చేసి పెట్టడానికి. మీరు కూడా సపోర్ట్ చేస్తారని అనుకుంటున్నాను. సో ప్లీజ్ సపోర్ట్ చేయండి నాకు ఖచ్చితంగా. అండ్ ఇక్కడైతే ఇక మ్యారేజ్ అయిపోయింది. ఇంకా తలంబ్రాలు అవన్నిటికి కూడా ఉన్నాం అనమాట. లాస్ట్ మినిట్ వరకు ఉన్నాము. ఇంకా అందరు పెద్దవాళ్ళు వచ్చి దీవించి, ఎమ్మెల్యే వాళ్ళు కూడా వచ్చారనమాట. అందరూ వాళ్ళ ఊరు వాళ్ళు, అబ్బాయి సైడ్ తరపున వాళ్ళు అందరూ వచ్చారు. ఇంకా అందరితో మాట్లాడుతూ అక్కడ అలా సందడి సందడిగా మ్యారేజ్ అయితే జరిగిందనమాట. ఇవి చూస్తూ ఉంటే మీకు కూడా మీ మ్యారేజ్ అవన్నీ గుర్తొస్తాయి ఖచ్చితంగా. మాకు చాలా గ్యాప్ వచ్చేసింది కదా, లైక్ 11 ఇయర్స్ అంటే ఇంకా అసలు ఎంత పెద్ద గ్యాప్ అసలు. కొత్తగా ఉన్నాయి నాకు అన్నీ అవి చూస్తూ ఉంటే ఆచారాలు అవన్నీ. ఇంకా పూజారి గారు అయితే బాగా నవ్విస్తూ ఉన్నారు. నేను మెట్లు పెట్టడం ఫస్ట్ టైం అనమాట. అబ్బాయికి ఇట్లా మెట్లు పెడుతున్నారు, అబ్బాయికి ఎందుకు పెడుతున్నారు అని చెప్పి అడుగుతూ ఉన్నారు కొంతమంది. నేను కూడా ఆసక్తిగా చూస్తున్నాను అనమాట. ఎందుకంటే మా పెళ్ళిలో అర్జున్ గారికి అయితే పెట్టలేదనమాట. కానీ కొంతమంది పెడతారంట. ఒక్కొక్కరి ఆచారం ఒక్కోలా ఉంటుంది కదా. మీకు కూడా తెలుసా ఈ విషయము? తెలిస్తే కమెంట్స్లో పెట్టండి, ఎందుకు అబ్బాయికి కూడా మెట్లు పెడతారు అనేది. నాకైతే తెలియదు, మీరు చెప్తే నేను కూడా తెలుసుకుంటాను. ఇంకొక జోక్ చెప్తా మీకు. ఇక్కడ ఫొటోస్ తీస్తున్నారు కదా, ఫొటోస్ వీడియోస్ తీసేవాళ్ళు కూడా ఫుల్ ఫన్ అనమాట. అమ్మ కాస్త నవ్వమ్మ నువ్వు అని చెప్తా ఉన్నారు. ఆ పిల్లేమో భయపడిపోతా ఉంది, అక్క భయం వేస్తుంది అక్క అంటది. కాసేపు కాసేపు ఇంకా స్మైల్ చేసేస్తా ఉంది. గుర్తు చేస్తా ఉన్నాను అనమాట పక్కన కూర్చొని, నవ్వురా, నవ్వితే బాగుంటాయిరా ఫొటోస్, లేకపోతే అన్నీ ఏడుపు మొహమే ఉంటుంది ఇక ఫొటోస్లో అని చెప్పాను అనమాట. ఎందుకంటే నావి నాకు గుర్తొస్తూ ఉన్నాయన్నమాట. ఇంక అన్నీ కూడా డల్ అయిపోయాను అనమాట నేను బాగా. సో అలా ఉండకూడదు, కొంచెం బాగుండాలి అవన్నీ ఎప్పటికీ మెమరీస్ అని చెప్పి చెప్తా ఉండాను. ఇంకా ఫోటో స్టూడియో అని కూడా ఈ ఫొటోస్ తీసేవాళ్ళు, వీడియోస్ తీసేవాళ్ళు కూడా బాగానే జోకులు వేస్తూ ఉన్నారనమాట. ఫన్నీ ఫన్నీ మూమెంట్స్ అన్నీ చెప్తున్నారు. ఇలా పెట్టండి మేడం, ఇలా తిరగండి మేడం అని చెప్తా ఉంటే అమ్మాయి కూడా ఇంకా నవ్వుతూ ఉందనమాట. ఇక పూజారి గారి జోకులు అయితే ఇక మామూలుగా లేవన్నమాట, ఎక్స్ట్రాడినరీగా ఉన్నాయి. ఫైనల్గా పెళ్ళి మాత్రం ఇక చాలా బాగా జరిగిందండి. ఏదైనా సరే ఇంకా మ్యారేజ్ అంటే ఆ సందడి, ఆ సంతోషం అంతా వేరు కదా. హడావిడి అంతా కూడా ఇక ఓ 2-3 రోజులు అంతా ముగిసిపోద్ది అనమాట. మాకు మళ్ళీ మరుల పెళ్ళి ఇవి కూడా ఉంటాయి. నేనైతే వాటికి ఉండలేదండి, మేము వచ్చేసాము. ఇంకా ఈయన కూడా ఏంటంటే వెళ్ళిపోదాము, ఇంకా వన్ డే పక్కనే ఇంకొక ప్లేస్ ఉంది కదా, అది కూడా చూసుకొని వెళ్దామని చెప్పారనమాట. ఇంకా అది కూడా చూసుకొని వెళ్ళాలి అంటే ఒక వన్ డే అక్కడ వెళ్ళిపోతుంది. తర్వాత ఆయన అన్ని వర్క్స్ వదులుకొని వచ్చారు కదా, ఇంకా నేను మిగతావన్నీ నేను వెళ్ళంగానే ఆ పనులన్నీ చూసుకుంటాను, ఈ ఒక్క వన్ డే అలా ఉండేసి వచ్చేద్దాము అని అన్నారనమాట. సరే 1 or 2 days అనుకున్నాము. ఇంకా అలా అనుకొని ఇంకా మరల పెళ్ళికి వాటికి ఏం అటెండ్ అవ్వలేదు అనమాట. ఇంకా అలా వచ్చేసాము మేము కూడా. సో మ్యారేజ్ అయితే చాలా బాగా జరిగింది. ఇక ఇక్కడ వచ్చేసి ఏం జరుగుతూ ఉందంటే అరుంధతి నక్షత్రం అయితే చూపిస్తూ ఉంటే ఈ లోపల అర్జున్ గారు వచ్చి జోకులు వేస్తూ ఉన్నారనమాట. చూపియండి, ఎందుకంటే నెక్స్ట్ ఈ రోజు ఒక్కరోజే మనం చూపించగలం అరుంధతి, నెక్స్ట్ డే నుంచి ఇక వాళ్ళు చూపిస్తారు మనకి చుక్కలని చెప్తా ఉంటే ఇక అందరు నవ్వుతూ ఉన్నారు. ఇటు సైడ్ అందరు కూడా పెళ్లి కొడుకు తరపున వాళ్ళు అనమాట, వాళ్ళ సిస్టర్స్ వాళ్ళందరూ. మేమందరం అలా ఫొటోస్కి పోజ్ ఇస్తున్నాం అనమాట. ఇట్లా ఓ అండము అలాంటి ఫొటోస్కి మేమందరం కలిసి పోజులు అయితే ఇచ్చాము అక్కడ. ఫైనల్లీ ఇంకా గిఫ్ట్ కూడా ఇచ్చేసి మేము కూడా మ్యారేజ్ అయితే ఇంకా బయలుదేరేసాం అనమాట. బాగున్నారా జంట? దీవించండి మీరు కూడా, అంతా మంచిగా ఉండాలి వాళ్ళ లైఫ్ ఎప్పుడు అని చెప్పేసి. ఇక కొత్తవి ఇన్నింగ్స్ అయితే స్టార్ట్ అయిపోయాయి లైఫ్లో అయితే. మేము కూడా చాలా బాగా ఎంజాయ్ చేసాం మ్యారేజ్ని. అండ్ ఇక్కడ వచ్చేసి వీడియో తీసింది మా మామయ్య వాళ్ళ అబ్బాయి అనమాట, లీనా అని మీకు చూపించాను లేదో, తను యుఎస్ వెళ్ళిపోయి ఉంది ప్రజెంట్ అయితే. వాళ్ళ ఫ్యామిలీ అనమాట, వాళ్ళు కూడా వచ్చారు అందరూ. అత్తమ్మ ఒకటి రాలేదు, వీళ్ళైతే వచ్చారనమాట. వీళ్ళు కూడా యాక్చువల్గా హైదరాబాద్ నుంచే, అందరం కలిసే రావాల్సింది, బట్ మిస్ అయింది అది, ఎందుకంటే మా ప్లాన్స్ కొంచెం డిఫరెంట్ ఉండే కాబట్టి అట్లా. సో అందరం కలిసి కూడా చక్కగా ఒక వీడియో అయితే షూట్ చేసుకున్నాము ఇట్లా. ఇంకా లక్ష్మి కూడా జాయిన్ అయిందనమాట. ఎప్పటికీ మాకు ఒక మంచి మెమరీగా ఉండిపోతుంది ఈ వీడియో అయితే, ఎప్పుడు చూసుకోవాలన్నా కూడా ఈ పెళ్ళి అయితే అలా ఉండిపోతుంది. సో మీకు కూడా ఈ వ్లాగ్ నచ్చిందని అనుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇక ఫైనల్గా ఇదంతా భోజనాలు అనమాట. ఆల్మోస్ట్ వెళ్ళిపోయారండి అప్పటికే, నేను వచ్చి షూట్ చేసేసరికి అక్కడ. ఇంకా అందుకే అవేమి షూట్ చేయకుండా జస్ట్ అలా చూపించా అంతే మీకు. చెమటలు అయితే మామూలుగా కారిపోవట్లేదు, వేసుకున్న మేకప్ అంతా కూడా పోయింది, న్యాచురల్ ఫేస్ బయటపడిపోయింది. ఇంకా అలా బయలుదేరేసాం అనమాట. ఈ వ్లాగ్ నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. నెక్స్ట్ ఏ ఊరికి వెళ్తున్నాం ఏంటి అనేది.